నమస్తే, tg5 న్యూస్కి స్వాగతం. మునుగోడు ఉప ఎన్నిక నేపథ్యంలో రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న ఎమ్మెల్యేల కొనుగోలు డ్రామా టీఆర్ఎస్ బీజేపీ పార్టీలు రోడ్డెక్కి ధర్నాలు చేసే పరిస్థితికి వచ్చింది. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కుట్రలు చేస్తున్న బీజేపీ వైఖరిని నిరసిస్తూ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు కామేష్ రెడ్డి ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం కేసీఆర్ చేస్తున్న అభివృద్ధిని బీజేపీ నాయకులు జీర్ణించుకోలేక చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. మునుగోడు ఉప ఎన్నికల్లో బీజేపీకి డిపాజిట్ కూడా దక్కదన్న విషయాన్ని గమనించి కర్ణాటక, మహారాష్ట్ర తరహాలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినట్లు telangana లో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో meerpet trs party నాయకులు సీను నాయక్, యువజన విభాగం అధ్యక్షులు నాగరాజు, జోజీ, కిషోర్, గోపి యాదవ్, రామకృష్ణ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రంలో ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఇక్కడ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి నిన్న రాత్రి భారీ ఎత్తున స్వామీజీలతోటి పట్టుబడడం అనేది జరిగింది. మీడియా మొత్తము ఈ ప్రపంచానికి తెలియజేసింది, telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి బీజేపీ ఏ రకమైనటువంటి కుట్రలు చేస్తూ ఉందనేటువంటి విషయం ప్రజానీకం అందరూ చూసి ఉన్నారు. మరి నిన్న జరిగినటువంటి సంఘటనకు నిరసనగా ఈరోజు మేము ఇక్కడ మీర్పేట కార్పొరేషన్ పరిధిలో మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసనను తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, మీరందరూ కూడా మరి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజల మీద అధిక ధరల యొక్క భారాన్ని మోపి మరి జిఎస్టీ పేరుతోటి ఇతరత్ర ట్యాక్స్ల పేరుతోటి దోచుకొని ప్రజా ఆస్తులను అమ్మడం ద్వారా వచ్చినటువంటి డబ్బులను ఈ విధమైనటువంటి అక్రమాలు చేయడానికి ఖర్చు చేస్తూ ఉన్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ,
TRS party Meerpet corporation party ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో నిన్న జరిగిన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నించిన మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పొందుతుందో ఈరోజు మరొకసారి రుజువు అయింది. దేశంలో ఎన్ని రాష్ట్రాలకు ఎన్ని రాష్ట్రాలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ మహారాష్ట్రనే కానీ రాజస్థానే కానీ ఎన్ని రాష్ట్రాలు కూల్చి, గోవాలోనే కానీ ఇట్లాంటి అన్ని రాష్ట్రాలల్లో కూల్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళ పని ఒకటే బీజేపీది, ప్రభుత్వాలు గెలిచిన ప్రభుత్వాలను దించడం, వాళ్ళు గద్దెనెక్కడం, డబ్బులు ఇవ్వడం, ఇదే పని బీజేపీకి. మోడీకి ఉన్న పని ఏమీ లేదు. అటు అదానీ అంబానీకి డబ్బులు ఎలా చేయాలో వాళ్ళు చేసి, వాళ్ళు మళ్ళీ వాళ్ళ త్రూ ఎట్లా కొనాలనో ఈ బీజేపీకి మన రాష్ట్రంలో కూడా చేస్తున్నారు. ఎందుకంటే మునుగోడు ఎలక్షన్స్లో ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది టీఆర్ఎస్ గెలుస్తుందని. ఇదేదో 2 రోజుల ముందు మనం ఏమన్నా చేస్తే అవుతుందేమో అనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన రాష్ట్రంలోనే కాదు, రేపు కేసీఆర్ గారు దేశంలోనే దేశ్కి నేతగా రేపు రాబోతున్నాడు. వాళ్ళ గుండెల్లో రైలు ప్రయత్నిస్తున్నాయి. అందుకే వాళ్ళు ఏం చేయాలో అర్థం అవుతలేదు. telangana కేసీఆర్ వస్తే రేపు దేశంలో ఏమవుతుంది అని వాళ్ళు చాలా భయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.